అందరికీ నమస్కారం. Welcome to King weather updates. మరి కాసేపట్లో బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అధిక పీడనం కారణంగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా ఈ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే చెబుతుంది. ఇక ఆంధ్రప్రదేశ్లోని ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి, తెలంగాణలోని ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే మెసేజ్ లేదా నోటిఫికేషన్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎల్లో అలర్ట్ అయితే జారీ చేసిందండి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎల్లో అలర్ట్ అయితే జారీ చేసింది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కనుక చూసుకున్నట్లయితే మనకు మరికాసేపట్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో అక్కడక్కడ కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని, ఇక కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే చెబుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో, ప్రజలు ఉన్నారో వారందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే సూచిస్తుందన్నమాట. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వెదర్ అప్డేటు. ఇక మరి కాసేపట్లో ఈ జిల్లాల్లో వర్షాలు అయితే కురుస్తాయని కూడా చెప్పింది. ఇక రెండో చూసుకుంటే తెలంగాణ విషయానికి, ఆంధ్రప్రదేశ్ విషయానికి కనుక వచ్చినట్లయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు ఇప్పటికే ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాలో అయితే వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇక తాజాగా అందినటువంటి సమాచారం ప్రకారం మరి కాసేపట్లో మనకు రాయలసీమ జిల్లాలో అన్ని ప్రాంతాల్లో కాకుండా కొన్ని ప్రాంతాల్లో, అలాగే ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తాలో కొన్ని ప్రాంతాల్లో అయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇక రైతులు మరియు ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇది సమాచారం రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి వాతావరణ అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.